ప్రజలందరూ భావించే తరుణంలో క్యాండిడేట్లను మార్చిపెట్టారు. అక్కడ పనికిరానటువంటి బొమ్మ ఇక్కడ పనికి వస్తుందంటే, ఇక్కడ పనికిరానటువంటి బొమ్మ ఆడ పనికి వస్తుందంట. మరి ఇది ఎంతవరకు సమంజసం మనం కూడా ఆలోచన చేసుకోవాలి. 80,000తో ఓడిపోయిన గెలిచిన ఆయన 10,000తోటనే గెలుస్తాడనే ధీమాగా ఉండాల్సిన వ్యక్తి ఆడ ముక్కు మొర్ర అని చెప్పి ఆడ అక్కడి నుంచి తరిమి ఇక్కడ చేసిందంటే మనం కూడా ఆలోచన చేయాలా లేదా? ఇక్కడ విధ్వంసాలు సృష్టించి గందరగోళాలు చేసిపోయినటువంటి వాళ్ళు అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకుంటారా? ప్యాకేజీ స్టార్లుగా మారిపోయారు. అవసరమైన కాడల్లా అంటే వాళ్ళ ఎవరైతే డబ్బులకు ఇదవుతారనుకున్నారో అటువంటి వాళ్ళందరినీ లొంగ తీసుకోవాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్నో రకాల ప్రలోభాలకు గురి చేస్తారు. నాది 22 సంవత్సరాల శ్రమ, కష్టం. ఈ ఊర్లో కానీ నియోజకవర్గంలో కానీ అనువనువు తెలుసు. ఏ ఊర్లో ఏ ప్రాబ్లం ఉంది, ఏ ఊర్లో ఏ సమస్య ఉంది, ఏ బజార్లో ఏ ప్రాబ్లం ఉన్నాయి, ఎక్కడ ఏం ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది అనువనువున నాకు తెలుసు. కళ్ళు మూసుకొని ఫలానా బజార్లో రోడ్డు ఉందో లేదో కూడా చెప్పగలను. ఈ 22 సంవత్సరాల్లో ఎన్నో ఒడిదుడుకులు, అంటే ఎన్నో రకాలైనటువంటి సమస్యల్లో పాలు పంచుకున్నాను. ఒకప్పుడు నీళ్లు లేక కటకటలాడిపోయింది మార్కాపురం పట్టణం. ఆ రోజు ఎవరు ముందుకు రారు. నేనేం మాగుంట శ్రీనివాసరెడ్డి గారి లాగా కోటీశ్వరును, లేకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మారి కోటీశ్వరుడు కాదు. నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా కూడా లెక్క చేయను. అరే మన వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ఎవరు రాలేరు ముందుకు, ఎవరైనా వస్తారని చూస్తాం, ఎవరు రాలేదని చెప్పి ఆ రోజుల్లోనే ట్యాంకర్లు పెట్టి వాటర్ ఇచ్చాను, స్థలాలు ఇప్పించాను, రోడ్లు వేయించాను, అంబులెన్సులు పెట్టాను, పెళ్ళిళ్ళు పబ్బాలు సాయం చేశాను, ఇంటింటికి పైప్ లైన్ ఈ టౌన్ కావాల్సిందే అని చెప్పి జైపాల్ రెడ్డి గారి కాళ్ళు మొక్కి తీసుకొని వచ్చాను. ఆ ఇంటింటికి పైప్ లైన్ స్కీమ్ కూడా 6,500 కట్టాలి. అటువంటి 250 రూపాయలకే జీవో తీసుకొచ్చి 250 రూపాయలకే కట్టే విధంగా 14,000 ఇళ్ళు శాంక్షన్ ఇచ్చారు.
ఈరోజు అదే శాంక్షన్ 8,000 ఎకరాల నుంచి 10,000 తీసుకున్నాం. శ్రీమంతాలు చేశా, సెమీ క్రిస్మస్లు చేశా, ఇఫ్తార్ విందు తెచ్చా.